మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురు.
శుభాశీస్సులండి.
అక్టోబర్ మాసం ప్రత్యేకంగా ధనుస్సు రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఓవరాల్గా ఎలాంటి దైవారాధన పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురు?
మంచి విషయం అడిగారు. ధనుస్సు రాశి వాళ్ళకి ఈ యొక్క ఆశ్వీజ మాసం అక్టోబర్ నెల అన్ని విధాలా కూడా అనుకూలంగానే ఉంది. ఏ పని చేసినా కూడా కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే చాలామంది అడుగుతూ ఉంటారు, నాది ఏ రాశి అని చెప్పేసి. వాళ్ళకు మనం మంచి ఒక క్లారిటీ ఇద్దాం. ఇక్కడ ధనుసు రాశి మూలా నక్షత్రం 4 పాదాలు, దాంట్లోనే యోగి యో అనేది, యో అనే అంటే యో యో అనేది అక్షరాల మీద ఉన్న వాళ్ళు కానీ, బా బి అక్షరాల మీద ఉన్నటువంటి వాళ్ళు కానీ, బా అంటే బాలకృష్ణ లేదా భార్గవి, భాను, భానుప్రకాష్, ఇలా ఏదైనా సరే బి అక్షరం మీద ఉన్నవాళ్ళు కానీ, యో అంటే యోగి, ఇలాంటి పేర్లు కలిగిన వాళ్ళు కానీ, మూలా నక్షత్రం 4వ పాదం ధనుసు రాశి. అందులోనే పూర్వాషాఢ నక్షత్రం బా బి మూలా నక్షత్రం అయితే బు బే బో ఈ అక్షరాలు పూర్వాషాఢ నక్షత్రం ధనుసు రాశి. వీటితో పాటు ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ప్రథమ పాదం ధనుసు రాశి. ఇది కూడా మనకు ఈ 3 నక్షత్రాలు ధనుసు రాశి వాళ్ళు, ఈ పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా ధనుసు రాశి వాళ్ళు కాబట్టి ధనుసు రాశిని అందరూ చూసుకోవాలి. ఈ రాశి వాళ్ళకి ఈ యొక్క ఆశ్వీజ మాసం అక్టోబర్ నెల ప్రతి విషయంలో కూడా కలిసే వస్తుంది. నూతన వ్యాపారాలు, చిరు వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు, పెద్ద వ్యాపారాలు కూడా ప్రారంభం చేయవచ్చు, ఏ వ్యాపారమైనా కూడా ప్రారంభం చేసుకోవచ్చు, చక్కగా కలిసి వస్తుంది. అలానేసి అందరికీ కాకపోవచ్చు, అంటే మళ్ళీ పర్సనల్గా కూడా చూసుకోవాలి. ఎందుకంటే అందరూ ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు అన్నారు, రాశి ప్రకారంగా చెప్పాను. మళ్ళీ వ్యక్తిగతంగా వాళ్ళ జాతక ప్రకారంగా ఏ వ్యాపారం చేస్తే వాళ్ళకి కలిసి వస్తుంది. ఎగ్జాంపుల్గా చెప్తాం, ఐరన్ వ్యాపారం ఉంది, ఏమిటి ఇనుము వ్యాపారం. ఈ ఇనుము వ్యాపారము అందరూ చేస్తే కలిసి రాదుగా, ఇది ధనుసు రాశిలోనే అందరూ చేస్తే కలిసి రాదు. దాంట్లో కూడా కుంభలగ్నంలో పుట్టిన జాతకులు అనుకుందాం, లేదు కర్కాటక లగ్నంలో పుట్టిన జాతకులు అనుకుందాం, ఇటువంటివి కొన్ని కొన్ని వాళ్ళు ఐరన్ వ్యాపారాలు చేసుకోవచ్చు. ఇట్లా పుట్టిన సమయాలను బట్టి కూడా ఉంటుందన్నమాట. వాళ్ళ పుట్టిన సమయమే వాడు డాక్టరా, లేదంటే తను యాక్టరా, లేదంటే తను వ్యాపారవేత్తనా, లేదు ఆ వ్యాపారంలో కూడా ఏది ఐరన్ వ్యాపారమా, లేదు అది కాకపోతే నీళ్లు అంటే వాటర్ వ్యాపారం, ఏమిటి ఇప్పుడు ఈ రోజుల్లో నీళ్ళ వల్ల కూడా ఎక్కువ శాతం సంపాదిస్తున్నారు, బ్రతుకుతున్నారు. అంటే కాలం ఎక్కడికి మారిపోయింది అంటే నీటిని కొనుక్కునే రోజులు వచ్చేసాయి. నీటిని కొనాల్సినంత అవసరం లేనే లేదు. మేము చిన్నప్పుడు నీళ్లు కొనడం అనేది తెలియదు నాకు. ఏమిటి, ఎక్కడ పట్టినా నీరే, బావులంతా నీళ్లే ఫుల్గా. అవన్నీ ఫిల్టర్ అయినటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రకృతి నీరు. ఆ నీరు తాగితే మనకు ఏ రోగాలు ఉండవు, అంటే పెయిన్స్ ఉండవు, బాడీ పెయిన్స్ ఉండవు, చక్కగా ఎనర్జీ ఉండేది. ఇప్పుడు ఈ నీళ్ళని తాగామనుకోండి, మనిషి ఉంటాడు ఆకారానికి మాత్రమే, కానీ మనిషికి కొద్దిసేపటికే అలసిపోవడం, సొలసిపోవడం, నీరసపడడం, శ్రమపడడం, ఎక్కువగా అలసట చెందడం, అంటే బాడీ పెయిన్స్ ఎక్కువ, అట్లా ఆ స్థాయికి వచ్చేసినాం అన్నమాట. కాబట్టి అందుకనేసి ఈ రాశి వాళ్ళు ఏ వ్యాపారమైనా కూడా చేసుకోవడానికి వాళ్ళ జాతక ప్రకారంగా ఇంపార్టెంట్గా ఏ వ్యాపారం చేస్తే వాళ్ళకి కలిసి వస్తుందో అది వాళ్ళు పర్సనల్గా వ్యక్తిగతంగా తెలుసుకొని చేసుకోవడం మంచిది. లేదనుకోండి, చిన్న పెట్టుబడే కదా, చిన్న వ్యాపారం అంటే అడగాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు. ఎవరైనా సరే పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద వ్యాపారాలు, కోట్లల్లో బడ్జెట్ పెట్టి చేసేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తప్పకుండా తెలుసుకొని చేయడం మంచిది. ఎందుకంటే నష్టపోయిన తర్వాత ఎవ్వరూ చూడరు. నష్టపోయాడు అంటే ఎవరి దగ్గరికి కూడా రారు. నష్టపోయాడు అని తెలిస్తే ఎవరు కూడా దగ్గర దరిదాపులకు కూడా రారు. వాడు బాగున్నాడు అంటే అందరూ ఈగల్లాగా, దోమల్లాగా, చీమల్లాగా బెల్లం చుట్టూ చేరినట్టుగా ఎవరైతే బాగా ఉన్నారో, బాగా సంపాదిస్తున్నారో అంటే వాళ్ళ దగ్గరికి అందరూ పిలవకపోయినా వచ్చేస్తూ ఉంటారు, పిలవకపోయినా చేరుతూ ఉంటారు, చేరిపోతూ ఉంటారు. అందుకనేసి మనము నష్టపోకుండా మన జాగ్రత్తలో మనం ఉండాలి. అందుకనేసి వాళ్ళు నష్టపోకుండా ఉన్నదాన్ని కాపాడుకోవడం కోసమే ఏ పని చేస్తే బాగుంటుందో, చేయకూడదో, ఆ వ్యాపారం చేయొచ్చా చేయకూడదా అని తెలుసుకొని చేయాలి. చేస్తే వాళ్లకు అది కూడా అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళని మాత్రమే సంప్రదించడం మంచిది. ఎందుకంటే వీలైనంత వరకు కరెక్ట్గానే తెలియచేస్తారు కాబట్టి అందుకు దానికి తగినట్టు వాళ్ళు ఆ వ్యాపారాన్ని ఎంతైనా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసుకోవచ్చు. దానివల్ల లాభాలు కూడా అంతే ఉంటాయి.
ఉద్యోగస్తులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఏంటి గురుగారు?
ఈ ధనుసు రాశిలో వాళ్ళకి నూతనంగా ఉద్యోగాలు ప్రయత్నాలు చేసుకునే వాళ్ళకి ప్రశాంతంగా ప్రయత్నం చేసుకోవచ్చు. వెంటనే వీళ్ళకు ఉద్యోగం దొరుకుతుంది. ఆలస్యమైనా సరే, వెనక ముందైనా సరే ఇప్పుడు ప్రయత్నం చేయడం వల్ల ఈ రోజైనా రావచ్చు, లేదంటే రేపైనా రావచ్చు. ఉద్యోగం అయితే వస్తుంది. చేసిన ప్రయత్నం అది శుభ సమయంలో చేశాం కాబట్టి అది ఏదైనా కూడా శుభమే.
అశుభ సమయంలో ప్రయత్నం చేస్తే అది ఏదైనా అశుభమే. అట్లాగా శుభమాసమే కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో స్థిరపడతారు. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు కూడా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది, లేదంటే ఇంకా ఇంకొక ఉద్యోగంలో మారే అవకాశం ఉంది. అది ఇంకా కూడా మంచి పొజిషన్, మంచి స్థాయికి వెళ్తారు. ఇదే కాకుండా సంతాన విషయంలో కూడా వీళ్ళకి శుభవార్తలు వింటారు, మంచిగా అనుకూలంగా ఉంది. సంతానం వల్ల సౌఖ్యము, ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంది. కుటుంబ పరంగా కూడా కుటుంబ వ్యక్తులతోనూ అనుకూల వాతావరణము, నూతన పరిచయాలు కూడా కలిసే వస్తాయి. భయపడాల్సిన అవసరం లేదు. లేదు వాళ్ళతో కలిసి ఏదైనా పార్ట్నర్షిప్గా ఏదైనా చేయాలన్నా కూడా చేయొచ్చు. ఇది కాకుండా వివాహ ప్రయత్నాల్లో కూడా వీళ్ళకి కలిసే వస్తుంది, శుభవార్తలు వింటారు. అంటే ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ వచ్చిన వాళ్ళకి ఈ మాసంలో శుభవార్త వింటారు. లేదా కొత్తగా ప్రయత్నం చేయాలనుకున్న వాళ్ళు చేస్తే వెంటనే అవుతుంది, నెరవేరుతుంది. ఒక ఇంటి వాళ్ళు అవుతారు, చక్కగా కలిసే వస్తుంది. కాకపోతే ఇక్కడ ఆ విషయంలో కూడా మనకు సంబంధం వచ్చింది, కుదిరింది అనే మనము సంకలు గుద్దుకొని చేసేసుకోకూడదు. ఈ మ్యాచెస్ కూడా చూసుకోవాలి. ఏమని మీరు చెప్పారు, మేము చేసుకున్నాము, ఏమీ బాగలేదు అనే వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇక్కడ మళ్ళీ మ్యాచింగ్ అనేది ఏంటంటే ముఖ్యమైన విషయాలు చూసుకోవాలి. ఒక జీవితానికి సంబంధించి కాబట్టి ఇది ఒక రోజుతో పోయే విషయం కాదు కాబట్టి నిండు నూరేళ్ళు కలిసిమెలిసి జీవించాలి కాబట్టి అందుకనేసి ఈ జీవిత ప్రయాణం జర్నీలో మనకు నష్టం రాకూడదు, నష్టం అనేది రాకూడదు కాబట్టి దాన్ని మనం ముందు జాగ్రత్తగా చూసుకోవాలి. మ్యాచింగ్ అనే దాంట్లో ఇక్కడ అందరూ గుడ్డిగా గుణాలు మాత్రమే చూస్తున్నారు. ఏం చూస్తున్నారు? గుణాలంటే 25 వచ్చాయి, 35 వచ్చాయి అని చెప్పేసి చెప్పుకుంటుంటారు. అయితే గుణాలు ఉండాలి, దాంతోపాటు వాళ్ళ జాతక మ్యాచెస్ అనేది చూడాలి. ఇందులో ముఖ్యమైన విషయాలు చూసుకోవాలి. ఈ రోజుల్లో ఏదో ఒక దోషం అంటూ అందరూ ఉండేవాళ్లే, దోషం లేని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. ఎవరికొకరికి ఏదో ఒక సమస్య ఉండనే ఉంటుంది. అలానేసి ఆ సమస్యను పట్టుకొని మనము బాగలేదు అని అనకూడదు, ఎందుకంటే ఇంక మనకు సంబంధం దొరకదు, మనకు పెళ్లి కాదు. కాకపోతే ఆ సమస్య ఏమిటి, ఆ దోషం ఏమిటి, దానివల్ల మనకు జరగబోయే నష్టము లాభం ఏమిటి, నష్టమా లాభమా అంటే ఏంటంటే మాంగళ్య దోషం అనేది ప్రధానంగా చూసుకోవాలి. అంటే మనం అమ్మాయిని చేసుకుంటున్నాం, ఆ అమ్మాయి వల్ల మనకి ఏదైనా ప్రాణ నష్టం జరుగుతుందా, వద్దు, పనికిరాదు. మాంగళ్య దోషం లేదా, రైట్, చేసుకోవచ్చు ఒకటి. రెండోది ఏంటంటే అమ్మాయికి సంతానం ఉన్నారా లేరా, సంతానం ఉన్నారు అంటే కళ్ళు మూసుకొని చేసుకోవచ్చు, కట్నం ఇవ్వకపోయినా పర్వాలేదు చేసుకోవచ్చు, ఎదురు కట్నం అయినా ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇంపార్టెంట్ అది విషయం, సంతాన విషయం.
లేదు సంతానం లేరా, చేసుకొని ఏం చేయాలి, దేనికి చేసుకోవడం, రెండో అంశం. మూడోది ఏంటంటే కుజదోషం. అయితే ఈ కుజదోషం కూడా ఏమిటి, దాంట్లోనే నాగదోషం కుజదోషం అంతా కూడా అదే సంబంధిస్తుంది, దానికి సంబంధించిందే కాబట్టి రిలేటివ్ కాబట్టి కుజదోషం. ఆ కుజదోషం ఏమిటి, విడిపోతారా లేదంటే ఎడబాట్లు మాత్రమే జరుగుతాయా, ఇవి మనం చూసుకోవాలి ఇంపార్టెంట్గా. లేదు నష్టమేమి లేదు, ఓన్లీ చిన్న చిన్న సమస్యలే, అవి పడచ్చు, తప్పులేదు. ఎందుకంటే నష్టపోకూడదు. చిన్న చిన్న సమస్యలు అంటే ఎవరికైనా ఉంటాయి. నష్టపోవడం అంటే ఏంటంటే విడిపోయే సమస్యలు రాకూడదు. ఈ మూడు అంశాలు మనం ప్రధానంగా చూసుకోవాలి. అవి లేని పక్షాన ఆ సంబంధాన్ని మనము ఎతుక్కొని మరీ చేసుకోవచ్చు. ఎతుక్కొని మరీ అంటే వాళ్ళు ఏమి ఇవ్వకపోయినా కూడా మనమే ఎదురు కట్నం ఇచ్చైనా చేసుకోవచ్చు. ఈ మూడు సమస్యలు ఉన్నాయి అంటే వాళ్ళు ఎంత ఇచ్చినా కూడా వద్దు. ఎందుకంటే చేసుకున్నామనుకో, వాళ్ళు ఇచ్చింది ఎంత అనేది పక్కన పెట్టేస్తే మనల్ నుంచి డబల్ రాబడతారు. ఏంటి, లేదంటే జీవితకాలం వాళ్ళతో సమస్యలు ఫేస్ చేయాల్సిందే. కోర్టు చుట్టూ తిరుగుతూ ఉండడం, అందరితో గొడవలు, కొట్లాట్లు రోజు. ఇందాక మనం అనుకుంటాం 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా 3 కొట్లాట్లు 6 గొడవలు అన్నట్టుగా సమస్యలు ఉంటాయి. అందుకనేసి ఏది ఏం చేసినా మనము మన జీవితాన్ని మనం కాపాడుకోవాలి. ఇది ఎవరి దగ్గర ఎవరు జాతక ప్రకారంగా వాళ్ళ విషయం వాళ్ళ దగ్గరే ఉంటుంది. దాన్ని వాళ్ళే అర్థం చేసుకోవాలి, దానికి తగినట్టుగా వాళ్ళు నడుచుకోవాలి. ఎందుకు ఇదంతా చెప్పడము అంటే మీరు సుఖంగా ఉండండి, మీరు సుఖంగా ఉండండి. అలాగే మీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా సంతోషపెట్టండి. అంటే వాళ్ళందరినీ కూడా ఆనందంగా చేసినందుకు, అటు పెద్దలు కావచ్చు ఇటు పెద్దలు కావచ్చు, అందరూ శ్రమ పడినందుకు మనం మంచి పని చేశాము అని వాళ్లకు ఆనందం కలగాలి. మనము మంచి పని చేశామన్నంత ఆనందము తృప్తి కలగాలి. లేదనుకోండి వాళ్ళు బాధపడతారు, ఇటు మీరు బాధపడతారు. అందుకనేసి ఈ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మిగతా విషయాలలో ధనుసు రాశి వాళ్ళకంతా కూడా అనుకూలంగానే ఉంది, చక్కగా కలిసే వస్తుంది. ఇంకా కూడా వీళ్ళు ఎటువంటి దైవారాధన చేస్తే వీళ్ళకు బాగా కలిసి వస్తుంది అనే విషయానికి చెప్తే, ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు ఆంజనేయ స్వామిని ప్రతి మంగళవారం కానీ శనివారం కానీ వారంలో 2 రోజులైనా సరే, లేదంటే ఏదో ఒక వారం వాళ్ళకు వీలైన వారం కుదిరినప్పుడు, మనము ఈ వారమే చేయమంటే ఇంట్లో వాళ్ళకు అనుకూలం ఉండకపోవచ్చు కాబట్టి ఈ 2 వారాల్లో ఏ వారమైనా కూడా నిర్ణయించుకొని ప్రతి వారం ఆంజనేయ స్వామికి సింధూరాన్ని పట్టించండి. సింధూరాన్ని పట్టించి అలాగే ఆయనకు ఎర్ర పూలతోటి అష్టోత్తరం చేయండి. ఆంజనేయ స్వామికి అష్టోత్తరం చేసినట్టయితే 10,000 దోషాలైనా సరే నశించిపోతాయి, ప్రక్షాళన జరుగుతాయి. 10,000 ఆటంకాలైనా కూడా అన్నీ దూరం అయిపోతాయి. మనకు ప్రతిదీ కూడా పిలిచి పిల్లనిచ్చినట్టు అన్నట్టుగా ప్రతిదీ కూడా మనకు కలిసి వస్తుంటుంది. ఇలా ఒక 9 వారాలన్నా చేయండి, లేదంటే 18 వారాలన్నా చేయండి. ఈ సంవత్సరం అంతా కూడా వెనక్కి తిరిగి చూసుకోకుండా ప్రతి రంగంలోనూ అధిగమిస్తారు, ప్రతి రంగంలోనూ రాణిస్తారు. ఇంట బయట తిరుగు లేకుండా అజేయులై విజయవంతంగా పూర్తిగా మీ జీవితాన్ని మూడు పూల ఆరు కాయల్లా అభివృద్ధి చేసుకుంటారు.
ఓవరాల్గా ధనుసు రాశి వాళ్ళ పరిస్థితి అక్టోబర్ మాసం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.